ఇదిగోండి దొండకాయ శనగపప్పు కర్రీ చూసారండి. దొండకాయ ఫ్రై మా అమ్మ కోసం. ఇదిగోండి రైసు. ఇదిగోండి ఉప్మా మా వారి కోసం టిఫిన్లోకి. ఇదిగోండి ఒక దాంట్లో ఉప్మా కూడా వేస్తున్నానండి. కొంచెం ఉప్మా, దొండకాయ శనగపప్పు కర్రీ, రైసు. ఇదిగోండి మా అమ్మ కోసం దొండకాయ ఫ్రై చూసారండి. ఇదిగోండి రైసు. మా అమ్మ ఉప్పు కారాలు ఎక్కువగా తినకూడదు కదండి, అందుకనేసి కొంచెం కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి ఫ్రై చేసా కొంచెం. మాకేమో దొండకాయ శనగపప్పు కర్రీ మసాలా వేసి వండా, ఇది మసాలా వేసి వండా. ఇదిగోండి మా వారి కోసం ఉప్మా వేస్తున్నా ప్లేట్లో. దీంట్లోకి పంచదార బెల్లం నంచుకొని తింటారు.